ఈరోజు మనం గుత్తి వంకాయ కూర చేసుకుందామండి. ఇది ఇలా ఫస్ట్ శుభ్రంగా వాష్ చేసుకొని నాలుగు వైపులు ఇలా గంటలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని మూత పెట్టి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి వేగనివ్వాలి.
తీసుకున్నప్పు తల తాకట్టు పెట్టైనా
ఇలా బాగా కొంచెం వేగిన తర్వాత నేను దీంట్లోకి ఒక కారం ప్రిపేర్ చేసుకున్నానండి. దీంట్లోకి శనక్కాయ గుళ్ళు,
అలా అని ఎవరు అనుకోలేదు మామ.
జీలకర్ర, చిన్నుల్లిపాయ, ఇవన్నీ కారం, ఉప్పు ఇవన్నీ వేసి మసాలా రెడీ చేసుకున్నాను.
మీ నాన్నమ్మ వచ్చింది.
ఇవి వేగినాయి కదా, ఇవి వేగిన వాటిలో కొంచెం ఉప్పు వేసుకున్నానని చెప్పాను కదండి. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, వంకాయలు తీసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని ఉన్న ఆయిల్లో ఈ మసాలా వేసేసుకుందాం. ఫస్ట్
అంతా మీకే తెలియదురా బాబు.
కొంచెం పసుపు కూడా దీంట్లోనే యాడ్ చేశానండి. శనక్కాయ గుళ్ళు వేసాం కదా, కొంచెం ముద్దగా వచ్చింది కారం. మనం ఆయిల్లో చక్కగా ఇలా మొత్తం ముద్దలా వచ్చింది కదా, అదంతా మామూలు ఆయిల్లో వేస్తే కారం లాగా విడిపోద్ది మనకి.
నానమ్మ,
ఇలా చేసుకుందాం. ఇలా చేసుకొని కొంచెం వేగిన తర్వాత
Finish and wash dishwasher with your powerful clean effortlessly. Remove stuff, greasy food stains for next level of clean.
ఇలా మొత్తం కారం అంతా విడిపోయింది కదండి గ్రేవీ లాగా. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకొని కలుపుకుందాం ఒకసారి. నేనే వీడియో వేసుకుంటూ చేస్తున్నాను కదండి, కొంచెం వీలవ్వట్లేదు. ఇలా కారం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం అండి. సిమ్లో పెట్టుకొని వేపుకుందాం. ఇది హోమ్ మేడ్ వెన్నపూస అండి. ఇది కొంచెం వేసుకుందాం,
ప్రపంచంలో నా అంత దురదృష్టవంతుడు, నా అంత దౌర్భాగ్యుడు ఎవరూ లేరు. సార్, ఏంటా మాటలు? అవును, I'm the most unlucky person in the world. Help చేస్తాను.
ఇది కరిగిపోద్ది.
ఒక్క చెప్పండి సార్, మీరు నాకు దూరం అనుకోండి.
కరిగినంత అసలు సూపర్గా ఉంటుంది. వెన్నపూస వేసుకొని ఇలా ఒక్కసారి కలుపుకుందాం అండి, కూర అంతా కలుస్తుంది. సిమ్లో పెట్టుకొని వంకాయకి ఆ మసాలా అంతా పట్టేలాగా ఉంచుకుందాం.
నమ్మాలి మనం.
వేగనిద్దాం
ఆరు నెలలు సాహసం చేస్తే వాడు ఊరవుతాడు, ఉంటాడు అంటారు కదా.
మూత పెట్టుకొని. చూడండి, ఆయిల్ మొత్తం అది కరిగిపోయి చక్కగా మొత్తం ముక్కకు మొత్తం పట్టేసిద్ది. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఉప్పు చూసుకొని వేసుకొని చూసుకో చూసారుగా వంకాయ కూర, వంకాయ ముక్క ఇదిగోండి మసాలా అంతా లోపలికి పట్టేసి ఎలా ఉందో చూసారుగా. మనం ఇలా చేసుకున్నాం, ఇదిగో చూడండి సూపర్గా. ఇదిగో ఇలా నాలుగు వైపులా కట్ చేసి వేస్తే చక్కగా ముక్కకి కారం పట్టి సూపర్గా ఉంటుందండి గుత్తి వంకాయ కూర.
ఈ వెహికల్స్
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా వేగనిద్దాం కొంచెం సేపు. రెడీ అయిపోయిందండి మనకి కూర. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Thank you friends. Tasty tasty గుత్తి వంకాయ మసాలా కర్రీ చూడండి ఎంత బాగుందో, చూడటానికి కూడా సూపర్గా ఉంటుందండి. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Thank you friends.
సైలెంటా?